Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే బిగ్ బాస్ కంటెస్టెంట్ సినీ నటి హిమజ గురించి తెలియని వారు లేరు. సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న హిమజ ఆ తర్వాత సినిమాల్లో చిన్న చిన్న రోల్స్ చేసింది. సీజన్ 3లో డేరింగ్ డాషింగ్ అంటూ గేమ్ ఆడి క్రేజ్ బాగా తెచ్చుకున్న గ్లామర్ బ్యూటీ ప్రస్తుతం చిన్న చిన్న సినిమాల నుండి పెద్ద సినిమాల వరకు వరుస సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉంది. ఇదిలా ఉండగా ఈమె తాజాగా చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ గురించి ఇప్పటికే చాలాసార్లు చాలా రకాలుగా చాలామంది మాట్లాడారు. ఒక్కో ఆర్టిస్ట్ తాము ఎదుర్కొన్న అనుభవాలను చెబుతూ ఉంటారు. తాజాగా నటి హిమజ కూడా కాస్టింగ్ కౌచ్పై తనదైన శైలిలో షాకింగ్ కామెంట్స్ చేసింది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలకు అవకాశాలు దక్కవు అని మొదటి నుంచి ఉన్న నానుడే. దీనిపై ఇప్పటికే చాలామంది స్పందించారు. అయితే తాజాగా హిమజ కూడా దీనిపై మాట్లాడింది. కమిట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా అదే పరిస్థితి అంటూ చెప్పుకొచ్చింది. కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళందరికీ సినిమాల్లో అవకాశాలు రావడం లేదు. అలాగని అవకాశాలు అందుకున్న వారు కమిట్మెంట్ ఇచ్చినట్టు కాదు అని, ఎక్కడి నుంచో వచ్చిన వారికి అవకాశాలు ఇస్తున్నారు, ఇక్కడి వారికి ఛాన్స్ ఇవ్వడం లేదు అంటే అందరూ అన్ని పాత్రలకు సెట్ అవ్వరు అంటూ చెప్పుకొచ్చింది హిమజ. అంతేకాదు, కొంతమందికి అవకాశాలు రాకపోవడానికి అత్యాశ కూడా కారణం అని తెలిపింది. తాను సీరియల్స్లో హీరోయిన్గా సక్సెస్ఫుల్గా రాణించినా మొదటి సినిమాలో పని మనిషి క్యారెక్టర్ ఆఫర్ వచ్చిందని, కానీ క్యారెక్టర్ ఏదైనా తన టాలెంట్ను ప్రూవ్ చేసుకోవడానికి మంచి ఛాన్స్ అని భావించి చేశానని హిమజ తెలిపింది. ఈ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching. Bye everyone.